ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ అలాగే పీఓకే లేని ఉగ్ర స్థావరాలపై దాడి చేసింది. ఇరవై అంటే ఇరవై నిమిషాల్లోనే ఈ ఆపరేషన్ను ముగించి జైషే మహమ్మద్, హిజ్బుల్ స్థావరాలను ధ్వంసం చేసింది. అయితే ఈ ఆపరేషన్ ముగిసిన అనంతరం కేంద్ర రక్షణ విదేశాంగ శాఖ బ్రీఫింగ్ ఇచ్చింది. ఈ బ్రీఫింగ్ అనంతరం ఇద్దరు మహిళా అధికారులు అందరి దృష్టిని ఆకర్షించారు. ఇంతకు ఆ ఇద్దరు మహిళా అధికారులు ఎవరు, ఆపరేషన్ సింధూర్లో వారి పాత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక బ్రీఫింగ్ ఇచ్చిన ఇద్దరు మహిళా అధికారుల్లో ఒకరు కల్నల్ సోఫియా ఖురేషి, మరొకరు వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్. మొదటగా సోఫియా గురించి తెలుసుకుందాం. గుజరాత్కు చెందిన సోఫియా బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. సోఫియా తాతగారు కూడా ఇండియన్ ఆర్మీలోనే విధులు నిర్వహించేవారు. ఆమె తండ్రి కూడా కొన్నేళ్ల పాటు సైన్యంలో పనిచేశారు. సోఫియా భర్త మెకనైజ్డ్ ఇన్ఫాంట్రీలో అధికారిగా పనిచేస్తున్నారు. వారికి ఓ కుమారుడు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఆమె పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారత సైన్యంలో చేరారు. చెన్నైలోని ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ నుండి శిక్షణ తీసుకున్నారు. ఆ తర్వాత ఆమె ఆర్మీలో లెఫ్టినెంట్ గా నియమితులయ్యారు. సోఫియా ఖురేషి ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక దళంలో ఆరు సంవత్సరాలు పనిచేశారు. ముఖ్యంగా రెండు వేల పదహారులో పూణేలో జరిగిన ఎక్సర్సైజ్ ఎయిటీన్ పేరిట భారత ఆర్మీకి చెందిన బృందానికి నాయకత్వం వహించి చరిత్ర సృష్టించారు. అది మల్టీనేషనల్ మిలిటరీ ఎక్సర్సైజ్. దానిలో పద్దెనిమిది దేశాలు పాల్గొన్నాయి. అన్ని దేశాలు ఉన్నప్పటికీ ఒక్క భారత్ బృందానికి మాత్రమే మహిళా నాయకత్వం వహించడం గమనార్హం. ఇక ఆర్మీ సిగ్నల్ కార్ప్స్ కు చెందిన సీజన్డ్ ఆఫీసర్. మూడు దశాబ్దాల ప్రయాణంలో ఆమె రాజీ లేని వైఖరి ప్రదర్శించారు. తొలి chief of defence staff general Bipin Rawat ఆమె పనితీరును ప్రశంసించారంటే అర్థం చేసుకోండి ఇక ఆమెలోని నైపుణ్యం ఎంత ఉందో. బ్రీఫింగ్ ఇచ్చిన వారిలో మరొకరు వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్. చిన్నప్పుడే పైలట్ కావాలని కలలు కన్న వ్యోమికా సింగ్ చదువుకునే రోజుల్లో ఎన్సీసీలో జాయిన్ అయ్యారు. ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసిన తర్వాత తన కలకు తగ్గట్టుగా భారత వైమానిక దళంలోని హెలికాప్టర్ పైలట్గా వృత్తి జీవితాన్ని ప్రారంభించారు. డిసెంబర్ ఎయిటీన్ రెండు వేల పంతొమ్మిదిన ఫ్లయింగ్ బ్రాంచ్లో శాశ్వత కమిషన్ హోదా పొందారు. తన కుటుంబం నుంచి భారత భద్రతా బలగాల్లో చేరిన తొలి వ్యక్తి ఆమె కావటం విశేషం. జమ్మూ కాశ్మీర్, ఈశాన్య భారతంలోని ఎత్తైన ప్రాంతాలతో పాటు అత్యంత సవాలుతో కూడిన ప్రాంతాల్లో చేతక్, చీతా హెలికాప్టర్లను నడిపారు. పలు రెస్క్యూ ఆపరేషన్లలో పాలు పంచుకున్నారు. ఇలా ఇద్దరు మహిళా అధికారులు దేశం గర్వించే హోదాలో ఉండి ఆపరేషన్ సింధూర్ దాడిపై బ్రీఫింగ్ ఇచ్చారు. యావత్ ప్రపంచాన్ని ఆకర్షించారు.